ప్రభునందు ప్రియులారా, చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో జరిగినటువంటి విషయం ఏంటో మీకు తెలుసు. ఆయన కొన్ని ప్రాంతాల్లో కొన్ని అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేశాడు. అద్భుతాలు చేశాడు. అద్భుతాలు అంటేనే రేరుగా జరిగాయి. రెగ్యులర్గా జరిగాయి అద్భుతాలు అనిపించవు మనకి. రెగ్యులర్గా జరిగే వాటిలో కూడా మనం అద్భుతాలుగా గుర్తించాలనుకుంటే ప్రతిదీ సృష్టిలో అద్భుతమే. పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా మనం గమనిస్తానే ఉన్నాం. గాలి అది ఎటు నుంచి వస్తుందో ఎటు పోతుందో, దాని రంగు, రుచి, రూపు ఏమో మనకు తెలియదు. కానీ మనకు అది ప్రాణాధారం అవుతుంది. ఏంటది? గాలి. అది లేకపోతే ఒక ఘడియ కూడా మనం బతికుండటం సాధ్యం కాదు. కానీ అది ఎలా ఉందో మీకు తెలుసా? దాని రంగు, రుచి, వాసన మీకు తెలుసా? దాని ఉనికికి ఆరంభం ఎక్కడో మీకు తెలుసా? తెలియదు. కానీ మన కళ్ళ ముందు కనబడకపోయినా మనల్ని స్పర్శ ద్వారా స్పర్శిస్తూ మనకు మేలు చేస్తున్నటువంటి వాయువు, దాని ఆకృతి మనకు తెలియకపోయినా ఒక అద్భుతం నిర్విరామంగా వీస్తూ మనల్ని బతికిస్తూనే ఉంది. విత్తనం మనం నాటుతున్నాం, అది చెట్టై తర్వాత వృక్షం అవుతుంది, మహావృక్షం అవుతుంది. మర్రి చెట్టు చూడండి, దాదాపు మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక జిల్లాలో మర్రి చెట్టు నాలుగు ఎకరాలంత విస్తీర్ణంలో ఉంది. నాలుగు ఎకరాలు అంత పెద్దగా ఉంది మర్రి చెట్టు ఒకటే. దాని కింద మొత్తం పందిరేసినట్టుగా మొత్తం పరిచినట్టు ఉంటుంది అన్నమాట. నాలుగు ఎకరాలంటే ఈ ఈ మందిరం అంతా మర్రి చెట్టు అంటేనే చాలా పెద్దది. అలాంటిది దీనికంటే డబలు అనుకోండి, అంత పెద్ద చెట్టు. కానీ అంత పెద్ద చెట్టు ఆవగింజ కంటే తక్కువ గింజ నుంచి ఉత్పత్తి అయిందనేది ఒక అద్భుతం కదా, అద్భుతం. కానీ రెగ్యులర్గా మన మధ్యలో జరుగుతుంది కాబట్టి మనకు అది అద్భుతం అనిపించట్లా. అలాగా నీళ్లు ఉన్నాయి, గొంతు దప్పికతో ఉన్నప్పుడు నీళ్లు తాగితే దాహం తీరుతుంది, ఆకలి వేసినప్పుడు ఆహారం తింటే ఆకలి తీరుతూ ఉంది. ఈ ఆహారం వెళ్ళి ఆకలి ఎలా తీరుస్తుందో ఒక అద్భుతం, నీళ్లు వెళ్ళి దాహాన్ని ఎలా తీరుస్తున్నాయో ఒక అద్భుతం. అది మర్రి చెట్టు, అదే నేను చెప్పిన చెట్టు. దాదాపు నాలుగు ఎకరాల విస్తీర్ణానికి ఉంది ఒకటే చెట్టు. అది మళ్ళీ మొత్తం ఎన్నో చెట్లు కాదు, ఒక్కటే చెట్టు మర్రి చెట్టు. కానీ అంత పెద్ద మర్రి చెట్టు ఒక చిన్న గింజలో ఉంది, ఆవగింజ కంటే తక్కువ గింజలో. ఇది దేవుని యొక్క అద్భుత సృష్టి. అలాగే మనం కంటికి కనబడనంత అణువంత రూపం తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు, కానీ చూస్తా చూస్తానే ఒక పిండంగా బయటకు వచ్చి ఆరు అడుగులు వ్యక్తులంగా మనం తయారవుతున్నాం.
ఇదంతా డైలీ జరుగుతుంది కనుక మనకేం పెద్దగా అనిపించట్లేదు, కానీ అద్భుతాలంటే ఇవన్నీ అద్భుతాలే. కానీ ఈ సహజంగా జరిగేటువంటి కార్యాలతో పాటు కొన్నిసార్లు మానవాతీతంగా జరిగేటువంటి అద్భుతాలు కొన్ని ఉన్నాయి. తల్లి బిడ్డను కంటం సహజం, విత్తనంలోంచి చెట్టు రావటం సహజం, అవన్నీ మనం సహజం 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 అనుకుంటాం. కానీ ఇది సహజం కాదురా, ఇది అసహజం అనుకున్న వాటిని మనం అద్భుతాలుగా పరిగణిస్తాం. ఇప్పుడు నేను మాట్లాడుతా మాట్లాడుతా కూర్చొని ఇలా మాట్లాడుతా ఉన్నానంటే సహజంగా ఇది సహజమైన విషయమే. సడన్గా గాల్లో లేచాను అనుకో, మీకు అందరికీ ఆశ్చర్యం. మీ ముఖాలు ఎప్పుడు ఎట్ట పెడతారు? అట్ట పెడతారు, లేతే వెంటనే నోరు తెరిచి ఆశ్చర్యంగా మొహాలు పెట్టేస్తారు. ఎందుకంటే అది అది మీరు ఊహించినటువంటి కార్యం, అసహజమైన కార్యం, అది జరగదు కాబట్టి. భూమి ఆకర్షణ శక్తి నన్ను కిందికి దించి ఉంచుతుంది, పట్టి ఉంచుతుంది. అలాంటిది నేను గాల్లో లేచానంటే భూమి ఆకర్షణ శక్తిని అధిగమించి లేచినట్టు. అది ఒక వింత అద్భుతం. అయితే ఇలాంటి అనవసరమైన అద్భుతాలు యేసుప్రభు ఏం చేయలేదు. యేసుప్రభు కొన్ని ప్రాంతాల్లో అద్భుతాలు చేశాడు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళని బ్రతికించాడు. బైబిల్ మొత్తంలో కూడా మనం పరిశీలిస్తే ఒక ఏడుగురు వ్యక్తుల్నే చచ్చిపోయిన వాళ్ళని లేపినట్టు మనం చూస్తాం. ఏలియా ఎలీషాలు ఇద్దరిని లేపారు. షునేమీరాలు కొడుకుని ఎలీషా లేపాడు. సారెపతు విధవరాలు కొడుకుని ఏలియా లేపాడు పాత నిబంధనలో. పక్కన పెడితే క్రొత్త నిబంధనలో యేసు ప్రభు నాయని విధవరాలు కుమారుణ్ణి, అలాగే యాయిరు కుమార్తెని, లాజరుని లేపాడు. ముగ్గురు. పాత నిబంధనలు ఇద్దరు, క్రొత్త నిబంధనలు ముగ్గురు, ఐదుగురు. పేతురు ఒకరిని లేపాడు, ఆ పేతురు ఒక్కతని లేపాడు, దోర్కా దోర్కాని లేపాడు. అలాగే ఐతుకు అనేవాడిని పౌలు లేపాడు. మొత్తం చూసుకుంటే ఒక ఏడు సార్లు చచ్చిపోయిన వాళ్ళని లేపినట్టుగా మనం చూస్తాం. ఇప్పుడు చనిపోయిన వాళ్ళని బ్రతికించవచ్చు. దేవుడు అద్భుతాలు చేశాడు, చచ్చిన వాళ్ళు కూడా బ్రతికించాడు. ఇప్పుడు కూడా మాకు సంబంధించిన వాళ్ళు చనిపోయారు, బ్రతికించవచ్చు కదా అని అందరికీ ఆశ ఉంటుంది. ఎవరైనా వాళ్ళకి ఇష్టమైన వ్యక్తులు చనిపోయినప్పుడు ఇలా చచ్చిపోయిన వాళ్ళని బ్రతికించేటువంటి భక్తులు ఉంటే బాగుండు, వాళ్ళు వచ్చి బతికిస్తే బాగుండు అని ఉంటుంది. వాస్తవంగా ఆలోచన చేస్తే అసలు ఈ చచ్చిపోయిన వాళ్ళని ఎందుకు బ్రతికించారు? అసలు అచ్చంగా అదే పని పెట్టుకున్నాడా దేవుడు? అదే పని పెట్టుకుంటే చచ్చిపోయిన వాళ్ళందరినీ బతికిస్తా పోతే పోయింది కదా. ఈ గొడవ అంతా ఎందుకు? ఒక్కసారి ఎవరికి సావు లేకుండా చేస్తే పోయింది కదా. దేవుడు ఆ పనేం పెట్టుకోవాలా? చనిపోయిన వాళ్ళని బతికించే పనేం దేవుడు పెట్టుకోవాలా? పెట్టుకుంటే ఒక్కడు కూడా సావకుండా అందరినీ బతికించాల్సి వచ్చింది. అది కాదు, ఆయన ఎందుకు ఇలాంటి కార్యాలు జరిగించాడో, భక్తుల చేత ఎందుకు చేయించాడో అన్న ఒక ప్రశ్న వేసుకుంటే, చచ్చిపోయిన వాళ్ళని ఎక్కడే బతికించి ఎక్కడే వాళ్ళని ఉట్టిగట్టి ఊరేగింపజేయాలన్నది కాదు దేవుని ఉద్దేశం. ఇది పాపలోకం. సచ్చినోడిని ఇక్కడ బతికించిన కొంతమంది చనిపోయిన వాడిని పిలుస్తూ ఉంటారు, ఒక్కసారి రా, ఒక్కసారి లే, అదిగో సుబ్బారావు వచ్చాడు, ఒకసారి లే, వెంకట్రావు వచ్చాడు, ఒకసారి లే, పుల్లయ్య వచ్చాడు లే, ఎల్లయ్య వచ్చాడు లే, లే అని.
పోయినోడిని ప్రశాంతంగా పోనీక మళ్ళీ చచ్చిపోయినోడిని మళ్ళీ తిరిగి రాయి అని చెప్పి ఈ లోకంలో దరిద్రం అనుభవించడానిక? శుభ్రంగా పరదైసుకు పోయాడు, ప్రశాంతంగా ఉన్నాడు. పరదైసుకు పోయింది, ప్రశాంతంగా ఉంది. పోయిన మనిషిని మళ్ళీ భూమి మీదకి రప్పించి ఎందుకు? మనం పడ్డ బాధలు వాళ్ళు పడాలి, మనం పడ్డ అగచాట్లు వాళ్ళు పడాలి. మనకున్న తీపిని బట్టి మనం అడుగుతాం, రా బతుకు, బాగుండు, మాతో ఉండని. కానీ అసలు దేవుడి ప్రణాళిక అదేనా? దాన్ని కొంచెం మనం ఆలోచిద్దాం. దేవుని ప్రణాళిక అదేనా? ఎవరూ సావకుండా అందరిని ఇక్కడే బతికించి ఇక్కడే ఉట్టిగట్టి ఊరేగింపజేయాలనేది దేవుని ప్లాను, దేవుని ప్రణాళిక? అది కానే కాదు. దేవుడు మన కోసం సృష్టించిన లోకం వేరే ఉంది. దేవుడు మన కోసం నిర్మించిన ప్రపంచం వేరే ఉంది. దేవుడు మన ద్వారా జరిగించాలనుకున్న పనులు వేరే ఉన్నాయి. అవన్నీ మనం పొందుకోవడానికి, అవన్నీ మనం నెరవేర్చడానికి మనం ఈ లోకాన్ని వదిలి ఆ లోకానికి ప్రవేశించాల్సి ఉంది. మన మీద అసలు దేవుడికి ఉన్న ఉద్దేశం ఏంటో మనం ఎరగని స్థితిలో చిన్నపిల్లల్లాగా మనం బాధపడతాం. ఈ భౌతికమైనటువంటి అనుబంధాలను బట్టి విలవెల్లాడతాం. కానీ వాస్తవం ఏంటంటే మనం ఇక్కడ ఉండేదానికి కాదు దేవుడు మనల్ని సృష్టించింది. ఇప్పుడు పోలీస్ ట్రైనింగ్ ఉందండి, ఆరు నెలలు ట్రైనింగ్ అనుకుందాం. ఆరు నెలలు ఎక్కడో ఒక దగ్గర పెట్టి ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ తీసుకున్న దగ్గరే పర్మనెంట్గా ఉండేదానికి ఉంచుతారా పోలీసు వాళ్ళని, సైనికుల్ని? లేదు, వాళ్ళు వాళ్ళు ఫీల్డ్ వేరుగా ఉంటుంది, వర్క్ చేయాల్సిన స్థలాలు వేరుగా ఉంటాయి. అలాగూ మనం ఇక్కడ ట్రైనింగ్ కోసం వచ్చాం, అభ్యాసం కోసం వచ్చాం, కొన్ని విషయాలు నేర్చుకోవడానికి వచ్చాం, ఎగ్జామ్స్ రాయటానికి వచ్చాం భూమి మీద. ఇక్కడ నేర్చుకోవాలి, ఎగ్జామ్స్ రాయాలి, జయం పొందాలి, మనకు దేవుడు సిద్ధపరిచిన ఆ నూతన ప్రపంచంలోకి మనం అడుగు పెట్టాలి. ఇది అసలు దేవుని ప్లాన్. దీన్ని ఎరగని మనం ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయిన వాళ్ళని తిరిగి రమ్మని లేదా వాళ్ళని లేపమని మనం ఆశపడతాం. ఫర్ ఎగ్జాంపుల్, నాయన విధవరాలి కొడుకు, నాయన అనే ప్రాంతంలో విధవరాలి కొడుకు చనిపోయాడు. చనిపోయిన వాడిని ప్రభు లేపాడు. లేపిన వాడు మళ్ళీ చచ్చిపోయాడుగా. లాజరు చనిపోయాడు, చనిపోయిన లాజర్ని ప్రభు లేపాడు, మళ్ళీ చచ్చిపోయాడుగా. అవునా? అంటే ఇక్కడే పర్మనెంట్గా ఉంచడం దేవుని చిత్తం కాదు. అసలు మనందరం మనలో ఎవ్వరం కూడా ఇక్కడ ఉండడం దేవుని చిత్తం కాదు. ఓ రకంగా చెప్పాలంటే మరణం శాపంగా అనిపిస్తుంది, కానీ మరో కోణంలో చూస్తే మరణం ఒక వరం. మరణం మనం దేవుడు నిర్ణయించిన లోకానికి ప్రవేశించేటువంటి ప్రవేశ ద్వారం లేక మార్గం. ఆ రూట్లోంచి మనం మనకు సిద్ధపరిచినటువంటి ప్రపంచంలోకి అడుగు పెడతాం. ఇది అందరూ గుర్తించాల్సినటువంటి అసలు విషయం. మనందరం దానికి ప్రిపేర్ అవ్వాలి, కానీ మనం ఇక్కడే ఉట్టి కట్టడానికి ప్రిపేర్ అవ్వకూడదు. Praise the Lord. మరి అట్లాగైతే అందరినీ అక్కడికి తీసుకెళ్లాలనేది దేవుని సంకల్పం అయితే, అక్కడికి తీసుకెళ్లాలనేది దేవుని సంకల్పం అయితే అది ఎక్కడుంది? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి చూడు త్వరగా.
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి.
మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును.
అది అసలు ప్రణాళిక. నేనుండు స్థలములో మీరును ఉండులాగున నేను మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును అన్న మాట మనం మర్చిపోకూడదు. మనల్ని మళ్ళా వస్తాడు, మనల్ని తీసుకొని పోతాడు అన్నది మన నిరీక్షణ, మన విశ్వాసం, మన ఎదురుచూపు. ఎంతమందికి ఇక్కడే ఉండి ఉట్టిగట్టాలని ఆశ ఉంది, లేదా అక్కడికి వెళ్ళాలని ఆశ ఉందండి? అక్కడికి వెళ్ళాలి, ఆయనతో యుగయుగాలు ఉండాలన్న ఆశ ఎంతమందికి ఉంది? దేవునికి స్తోత్రం. తప్పకుండా మనకు సమయం ఆసన్నమైనప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని అక్కడికి కొంచెపోతాడు, తీసుకొని పోతాడు. ఇంకా అది ఎంతో కాలం లేదు, తొందరలోనే ఉంది. ఆయన రాకడ రావచ్చు, లేదా మనకి పిలుపైన రావచ్చు. మనదైతే పర్మనెంట్ ప్లేస్ ఇది కాదు. Praise the lord. గట్టిగా చెప్పండి. మనది పర్మనెంట్ ప్లేస్ అయితే ఇది కాదు, మంది అది. యేసు ప్రభు మాటలో కూడా మీరు విన్నారు, నేను నా యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే నేను వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతాను అని అంటున్నాడంటే ఇక్కడ మనం పర్మనెంట్గా ఉండాలనేది ఆయన చిత్తం కాదు అనేది మనం గ్రహించాలి. ఇప్పటికే దాటి వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళా బతికించు మొర్రో అనాల్సిన అవసరం లేదు. వాళ్ళు మనకంటే ఆనందకరమైన, విశ్రాంతికరమైన, సంతోషకరమైన, సంతృప్తికరమైన, మంచి కోలాహలం, పరసంబంధమైన విశ్రాంతి ఉన్న స్థలంలోకి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళకి ఇప్పుడు బాధ, కన్నీరు, దుఃఖం, వేదన, ఏడుపు ఏమి లేవు. ఒక ఆనందమయమైన ప్రదేశంలోకి వెళ్ళారు. అక్కడ పోయిన వాళ్ళని కూడా రప్పించమంటాడు, రప్పించమంటది, లేపమంటారు. ప్రియులారా, తెలియదు వాళ్ళకి. దేవుడు పిలుపు వచ్చినప్పుడు, దేవుడు సమయం ఆసన్నమైనప్పుడు తన వారిని దేవుడు తీసుకుంటాడు. మనం దేవునికి అప్పజెప్పి ఊరుకోవటమే. కొంతమంది పాపం చనిపోయిన వ్యక్తుల దగ్గరికి నేను వెళ్ళినప్పుడు, అన్నా శాలేమన్నా వచ్చావా, లేపన్నా అంటారు. చనిపోయిన బిడ్డను లేపన్నా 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 అంటారు. నేను నేను లేపుదును, దేవుడు పర్మిషన్ ఇస్తే. కానీ నేను లేపుడు సెక్షన్ మొదలు పెట్టాను అనుకో, దేవుడు తన్నుడు సెక్షన్ మొదలు పెడతాడు. ఎవడు చెప్పాడు నీకు ఈ పని అని? దేవునికి స్తోత్రం. అద్భుతాలు ఎందుకు జరిగినాయి? మరి చనిపోయిన వారిని కూడా లేపారు ఎందుకు అంటే కొన్ని కారణాలను బట్టి దేవుడు వాటిని జరిగించాడు. వాటిలో మొట్టమొదటి కారణం, తానెవరో వాళ్ళకి అర్థం కావాలి, తానేం చెబుతున్నాడో వారికి అర్థం కావాలి. అంతేకాదు, వారు మారు మనస్సు పొందాలి.
ప్రకటించబడుతున్నటువంటి సువార్త దైవికమైనది, అధికారమైనది. సాక్షాత్తు దేవుడే దీన్ని ప్రకటింపజేస్తున్నాడనే సంకేతం అందరికి అర్థం కావటానికి దేవుడు ఏం చేశాడంటే సువార్త ప్రకటనకు అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలను జోడించాడు. సత్యం ప్రకటించబడతా ఉంటుంది. ఇది సత్యమని ప్రజలు నమ్మునట్లు కొన్ని కార్యాలు, సూచక్రియలను మామూలుగా అయితే నమ్మరుగా, మనోళ్ళు మామూలుగా నమ్మరుగా. వాళ్ళకి అద్భుతాలు కావాలి, రుజువులు కావాలి. కాబట్టి ప్రకటింపబడుతున్నది దైవవాక్యమే, దేవుని సత్యమే అనే సంకేతం అందరికి అర్థం కావడానికి కొన్ని అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలను దేవుడు వాడుకొని ఆయా ప్రదేశాల్లో తన వాక్కుని ప్రకటింప సెలవిచ్చాడు. అందుకే భక్తులు సువార్త ప్రకటిస్తూ రేరుగా కొన్ని అద్భుత కార్యాలను జరిగించడం కూడా మనం చూస్తాం. వాళ్ళు ప్రార్థించినప్పుడు లేదా వారు పలికినప్పుడు కొన్ని కార్యాలు జరగటం అనేది అద్భుతాలుగా మనం గుర్తిస్తాం. ఎందుకోసం అంటే ఇదిగో ఇతడు దేవుని చేత ఎంపిక చేయబడ్డవాడు, ఎంపిక చేయబడినటువంటి వారు వీరు ప్రకటిస్తున్న సత్యాన్ని మీరు గుర్తించండి అనడానికి కొన్నిసార్లు వాక్యాన్ని కూడా స్థిరపరచడానికి దేవుడు అద్భుతాలు వాడుకున్నట్టు మార్కు సువార్త చివరి అధ్యాయము చివరి వచనం సాక్ష్యం ఇస్తుంది. ప్రకటింపబడుతున్నటువంటి వాక్కు మీదికి ప్రజల మనస్సు వెళ్ళునట్లు, వాక్యం వారి అంతరంగాల్లో స్థిరపరచబడినట్లు దేవుడు అద్భుతాలు వాడుకున్నాడు. అద్భుతాలు ఎందుకు అన్న ప్రశ్నకు సమాధానంగా మొదటి విషయం చూడండి, మార్కు సువార్త చివరి అధ్యాయం పదహారో అధ్యాయము ఇరవై వచనం. వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించిరి, ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుతూ వచ్చిన సూచక్రియల వల్ల వాక్యము స్థిరపరచబడుచుండెను. స్థిరపరుస్తూ ఉన్నాడు. వాక్యాన్ని విన్నవారి హృదయంలో స్థిరపరచడానికి దేవుడు సూచక్రియలను వాడుకున్నాడు. సో పాయింట్ నెంబర్ వన్, సూచక్రియలు ఎందుకు జరుగుతాయి, అద్భుతాలు ఎందుకు చేస్తున్నాడు దేవుడు అంటే తన వాక్యాన్ని మనం గట్టిగా పట్టుకోవడానికి, ఆ వాక్యం మన హృదయాల్లో స్థిరపరచడానికి దేవుడు తన కార్యాలు కొన్నింటిని మన ఎదుట జరిగిస్తున్నాడు.